తర్వాత 6 మంత్స్ మంచిర్యాల, తర్వాత అంకాపూర్లో 3 ఇయర్స్ ఉన్నాం. అయినాక సిటీకి పోయినాం. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఇంజనీర్లు, ఇద్దరు అక్కడ ఖేడ్స్లో ఉన్నారు. పెద్ద అమ్మాయికి ఒక పాప, చిన్న అమ్మాయికి ఒక పాప. నా మన్మరాలు కూడా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అంతే నా సంగతి.
నేను మీ అందరితో కలిసి 10th వరకు చదువుకున్నాను నేను. 53 ఏళ్ళ తర్వాత కూడా, అంటే 69, that is 69 అని అంటే 31 to almost 55 years, 54, 55 years తర్వాత అందరితో టచ్లో ఆల్మోస్ట్ ఉన్నాం. కానీ అందరూ గ్రూప్గా ఇవాళ కలవడం చాలా సంతోషం. దీనికి ఇనిషియేట్ చేసిన ప్రేమానంద్కు నేను ఫస్ట్ thanks చెప్తున్నా. ఆయన రమేష్ రెడ్డి, వీళ్ళిద్దరూ మళ్ళీ రవితో మాట్లాడి, రెగ్యులర్గా మాట్లాడి ఇదంతా గ్రూప్ ఫామ్ చేసి ఇవాళ ఈ కలుసుకోవడం జరిగింది. నేను ఇక్కడ 8th అయిపోయిన తర్వాత హైదరాబాద్లో చదువుకొని గ్రాడ్యుయేషన్ చేసి ఒక కాలేజీలో జనరల్ సెక్రటరీగా ఉండేది. దాని తర్వాత 78లో అంటే నేను ఏమైందంటే ఇగో వీడు నేను ఇద్దరం పోయినాం ఒకటిసారి హైదరాబాద్ పోయి 8th pass అయినా, తెలుగు మీడియం పాస్ అయినాక అక్కడ ఏమైందంటే ఇక ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ అవుతున్నాం కాబట్టి రిపీట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో రిపీట్ చేయించాను. నాకు అంటే స్కూల్లో ఏమనలే, అన్నయ్య ఇంగ్లీష్ మీడియంకి వస్తే ఒకసారి తెలుగు ఇంగ్లీష్కి వస్తే ఇబ్బంది అవుతుందేమో, రిపీట్ చేద్దాం. నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత 1971 SSC బ్యాచ్కి ఒక పండుగ రోజు. ఆ రోజు రవీందర్ రెడ్డి చెప్పినట్టు 24 మంది ఉన్నాము ఆ రోజు ఆ క్లాస్లో అన్నట్టు. దానికి ఇవాళ 14 మంది ఇన్ని ఏళ్ళ తర్వాత, 54 సంవత్సరాల తర్వాత 14 మంది ఒక చోట కలుసుకొని ఈ పండుగని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుంచి కూడా అందరికీ ఒకరొకరు టచ్లో ఉండి ఒకరికొకరు కష్ట సుఖాలన్నీ తెలుసుకుంటూ ఒకరికొకరు ధైర్యం చెప్తూ ఈ జీవితకాలం ఇట్లనే ముందుకు సాగాలని చెప్పి అందరు కూడా ఆయురారోగ్యాలతో బాగుండాలని చెప్పి నా మనసారా కోరుకుంటున్నాను.
ఉండేది. అందరు కూడా మంచి భవిష్యత్తునిచ్చారు మా సార్లు. సార్లు అంటే మాకు రెస్పెక్ట్ ఉండేది, భయం ఉండేది. వాళ్ళు కూడా మమ్మల్ని ఆ విధంగానే మమ్మల్ని ఇష్టపడేది, కోప్పడేది. భయ భక్తులతో మేము చదువు చదువుకున్నాము. ప్రస్తుతం నేను హౌస్ వైఫ్నే. Thank you.
A
First A camera చూడాలో చెప్పండి.
ప్రొఫెషనల్ కెమెరా చూడండి అందరూ.
స్పెట్స్ తీసేయండి సార్.
స్మైల్. అయిందా?
స్కూల్ పేరు వచ్చిందా?
అశోక్ మీనా.
వస్తుంది వస్తుంది పేరు తీసుకో ఫస్ట్.
అది రావాలి, అది ఇంపార్టెంట్. ఏమన్నా చేయొచ్చు. ఇప్పుడు కూర్చొని.
1 మినిట్.
అంటే ఏదన్నా
ఏ రవీందర్ రెడ్డి. ఇక్కడనే 6th నుంచి 10th వరకు చదువుకున్నాం. 1966 to 71. 77లో మాది ఎస్ఎస్సి బ్యాచ్ అయిపోయింది. మాది third batch.
Okay, start.
1971లోనే అయిపోయింది మా 10th. అప్పుడు మేము మా క్లాస్లో 24 మంది ఉండింటిమి. ఈరోజు మాత్రం ఒక 13 మంది. అంటే మేము 10th pass అయిపోయి 53 సంవత్సరాలు గడిచిపోయింది ఇప్పుడు. అయితే గోల్డెన్ జూబ్లీ టైపు 50 సంవత్సరాలు 10th అయిపోయిన తర్వాతనే చేద్దాం అనుకున్నాం. కొద్దిగా అప్పుడు ఎందుకో అది ఫోన్ నంబర్స్ లేకుండా కొంచెం ఇప్పుడు అందరు పాపం సురేందర్ కానీ అప్పుడు అట్లా అందరం కలిసి కొద్దిగా సేకరించి ఇప్పుడు ఈ 10th బ్యాచ్ను మేము ఇట్లా కలవాలని, మేము మంచి చెడులకు కూడా ఫ్యూచర్లో కూడా ఒకరికొకరం కలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రావడం జరిగింది.
కరోనా కూడా ఉండే అప్పుడు.
మేమే అని కాదు, ఇక ముందు కూడా ఎవరైనా కానీ ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ మంచి సెటిల్ అయ్యారు ఫ్యామిలీ. తర్వాత జాబ్ల విషయంలో కానీ బాగానే బాగానే ఉంటుండే. ఇక్కడ మనకు అప్పుడు ఎస్ గంగారాం సార్ అని హెచ్ఎంగా ఉండేవారు. కే గంగారాం,
S S S H కాదు, ఎస్ గంగారాం.
S Gangaram, K ఎస్ గంగారాం, నేను ఎస్ అన్నా కదా మరి గంగారామే.
ఎస్.
ఎస్ గంగారాం అని ఆమె హెచ్ఎంగా ఉండే, మంచి స్టాఫ్ కూడా ఫుల్ స్టాఫ్ ఉంటుండే అప్పుడు. చాలా బాగా ఇక్కడ చదువుకొని మేము మంచి లైఫ్లో కూడా సెటిల్ అయిపోయినాం. మేము రిటైర్ అయిపోయినాం. ఇప్పుడు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయిపోయింది రిటైర్ అయిపోయి. ఈ స్కూల్ యొక్క మంచితనమే మా జీవితాన్ని బాగా చేసింది. అందరం కూడా బాగానే సెటిల్ అయిపోయినాం.
టీచర్ జాబ్ అని చెప్పారు.
కానీ రిటైర్ అయినా టీచర్గా, తర్వాత హై స్కూల్ హెడ్ మాస్టర్గానే రిటైర్ అయ్యాను నేను.
టీచర్. మేడం.
నా పేరు P Vanithadevi, Tummala Vanithadevi. At present now Eleti Anitha Reddy. ఇక్కడ 71లో మేము 10th class pass అయ్యి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం హైదరాబాద్ పోవడం జరిగింది. అప్పుడు మేము స్కూల్లో చాలా ఎంజాయ్ చేసినాం. చాలా డామినేటెడ్గా ఉండేది. చాలా అందరం కోఆపరేటివ్గా ఉండేది. మాకు టీచర్లు.